అందరికీ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Anganwadi union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ అంగన్వాడీ టీచర్ పేరు కృష్ణమ్మ, వనపర్తి జిల్లా ఆత్మకూరు ప్రాజెక్టు మదనాపురం మండలం, అట్లాగే అజ్జకోలు గ్రామంలో ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నామ్మా?
ప్రాజెక్ట్ మండలం అజ్జకొల్లు గ్రామం, ఇరవై ఆరు సంవత్సరం
ఇరవై ఆరు సంవత్సరాల నుండి పనిచేస్తుంది. అయితే తనకి ఆరు నెలల నుండి అంగన్వాడీ టీచర్గా పనిచేసిన జీతం రావట్లేదు. ఆరు నెలల జీతం పెండింగ్లో ఉంది. అయితే ఆమెకు రెండు అకౌంట్లు ఉన్నాయి. వాళ్ళ ల్యాండ్కు సంబంధించి ఏదో లోన్ కోసం, కుటుంబ అవసరాల కోసం లోను తీసుకుంటే తీసుకునే సందర్భంలో రెండుంటే ఇవ్వము, ఒకటి ఉంటేనే ఇస్తామనేసి బ్యాంకు వాళ్ళు కండిషన్ పెట్టడం వల్ల ఆమె ఒకటి రద్దు చేసి డిలీట్ చేసి ఇంకొకటి ఉంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కుటుంబ అవసరాల కోసం. అయితే ఏదైతే అకౌంట్ చేంజ్ చేసిందో చేంజ్ చేసిన కొత్త అకౌంట్ వివరాలని ఇప్పుడు దాదాపు సెప్టెంబర్ నుండి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుండి అక్కడ కింది స్థాయి జిల్లాలో ఉన్న అధికారులకి మొత్తం చెప్పులన్నీ అరిగేటట్టుగా అనేక సార్లు అక్కడికి వెళ్ళి కొత్త అకౌంటు వివరాలు, ఐఎఫ్ఎస్సి కోడ్ వివరాలు, అట్లాగే బ్యాంకు స్టేట్మెంటు అవన్నీ కూడా అన్ని వివరాలు కూడా తిరిగి తిరిగి బాగా అలసిపోయిన పరిస్థితి కూడా ఉంది.
అలసిపోయిన
నిన్ననే రాత్రి నాకు అర్ధరాత్రి ఫోన్ చేసింది, ఇట్లా నాకు వేతనాలు మధ్యలో ఒక్కొక్క నెల వచ్చినాయి మేడం, కానీ మొత్తంగా చూస్తే ఆరు నెలల వేతనాలు రాలేదు. మరి ఆమె భర్తకు కూడా పక్షవాతం వచ్చిన పరిస్థితి ఉంది. తనకి చాలా విలువైన మందులు వాడాల్సిన పరిస్థితి ఉంది.
పరిస్థితి
ఎందుకంటే ఆ ట్యాబ్లెట్స్ కూడా చాలా ఎక్కువ రేట్లో ఉన్నాయి. మళ్ళా రెండోది ఏంటంటే వాళ్ళ పిల్లలు చదువులో ఉన్నారు, ఉద్యోగాలు కూడా లేవు, పేదరికంలో ఉన్న కుటుంబం. ప్రతీ నెల జీతం వస్తేనే కుటుంబం గడిచే పరిస్థితి లేదు, గడిచే పరిస్థితి లేదు.
గడవలేకపోతుంది.
మరి ఇలాంటి సందర్భంలో ఆరు నెలల నుంచి జీతాలు లేక ఆ రోజు కూడా ఏడుస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ సమస్య మీద మేము వినతిపత్రం ఇచ్చాం. అందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని అయినా అధికారులనైనా మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే తొందరగా ఈ పెండింగ్ వేతనాలు ఆన్లైన్లో పరిష్కారం చేసి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ పరిష్కారం చేసి తొందరగా వచ్చేటట్టుగా చూడాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్ సమస్యలు ఉంటే పరిష్కారం చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. రెండోది ఏంటంటే కింది అంటే ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు తెలిసి తెలియక ఒకటి మార్చడం ఇవన్నీ చేస్తుంటాం, ఈజీగా అయిపోతుందేమో అనేసి అనుకుంటాం కాబట్టి అట్లా చేస్తుంటారు. కానీ పైన ఎంత సీరియస్గా కండిషన్స్ రూల్స్ ఉన్నాయో కిందికి కూడా అధికారులు చెప్తే ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి అనేసి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని కృష్ణమ్మ సమస్యను తొందరగా పరిష్కారం చేయాలి, ఆరు నెలల జీతాలు అకౌంట్లో వేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు తను కూడా తన బాధలు చెప్తుంది, అందరు వినాలని కోరుతున్నాం.
రోజు కూలి పోతే.
ఓకే, బంద్ చేయి. చెప్పు కృష్ణమ్మ, నీ ఇబ్బంది నీ బాధ చెప్పు.
అక్క, నా సమస్యలు చాలా ఉన్నాయి సుడక్క. మా టీచర్స్తో కూడా చాలా మాట్లాడినా నేను. నా సమస్య కూడా ఎవ్వరు పట్టించుకోలేదు. నీ వరకు నాకు తెలిసింటే కూడా ఇదివరకు నీ వరకు వచ్చి నా సమస్య సాల్వ్ చేసుకుంటుంటే, నాకు తెలియక నేను ఈరోజు వచ్చినాక నిన్న రాత్రి తొమ్మిదిన్నరకు మాట్లాడినా నీతోన. ఎంబడే రామ్మా వచ్చేసేయి, నేను మాట్లాడతా, నీకెందుకు, నేను చేస్తామ్మా నీ జీతం గురించి అన్నందుకు చాలా ధైర్యపడుతున్నా. సిడిపో గారితోన కూడా చాలా మాట్లాడినాక నేను కలెక్టర్కు చెప్తా, డీడబ్ల్యూకు చెప్తా అంటే నేను కూడా వస్తా మేడం, నీవు అంత బెదిరించే మాటలు మాట్లాడుతున్నావు, నాకు కూడా నోరు ఉంది, నేను కూడా కూల్ చేసుకొని బతికి ఆయనకు వాట్సాప్ పెడతా, నాకు వెళ్తలేదు, మళ్ళీ నా జీవనం గడిచేదే దాని మీద గడుస్తున్నా. మా పిల్లలేం కూలి పోతారు, నా భర్త ఉద్యోగస్తుడు కాదు, లక్ష రూపాయలు తీసుకొని వచ్చి ఎనికే నేను కూలే ఏది లేదు, మరి మేము ఎట్లా బతకాలి, మా పరిస్థితి ఏంది అని చెప్పినా కూడా మేడానికి అర్థమైతే లేదు. డీడబ్ల్యూకు చెప్తా, కలెక్టర్కు చెప్తా అంటే నీవేం చెప్తావు మేడం, నేను చెప్ నేనే పోతున్నా, నేనే పోతున్నా కలెక్టర్తో, నీవేం పోతే పోతావు, ఒకటే బెదిరించి మాట్లాడతావు, గట్టిగా మాట్లాడితే ఫోన్ కట్ చేస్తుంది. భారతి మేడానికి చేస్తేనేమో ఏనమ్మా నాకు చేస్తావు, రవి సార్కి చేయ అంటే రవి సార్కి చేస్తే తొమ్ మూడు సార్లు నాలుగు సార్లు చేస్తే ఒక్కసారి ఫోన్ ఎత్తాడు. ఏంది నా పరిస్థితి, ఎవరిని పట్టుకునాలే, నాలుగు వేల రూపాయలు ఖర్చు అయితే అంటే కూడా నేను వాళ్ళతోన వీళ్ళతోన తెచ్చి కూడా సార్ ఇచ్చిన డబ్బులు అట్లా కూడా సాలు సమస్య కాలే. ఏమే సార్ ఏమే సార్ రోజు రోజుకు మా భర్తకు బాగాలేదు సార్, ట్యాబ్లెట్కు డబ్బులు లేక రెండు నెలలు ట్యాబ్లెట్ కూడా బంద్ చేసుకున్నా సార్, నా పరిస్థితిని అర్థం చేసుకో సార్, ఎందుకు ఇట్లా చేస్తున్నా, నీ పాదాలకు పదివేల వందనాలు సార్, సీడిఓ మేడానికి మొక్కాలన్నా, నీకు మొక్కాలన్నా, భారతి మేడానికి మొక్కాలన్నా, ఎంతమందికి మొక్కితే నా సమస్య సాల్వ్ అవుతుంది అని కూడా నేను ఇంతమందిని వేడుకున్నాక ఇప్పటి వరకు నా సమస్య ఇంతవరకు సాల్వ్ చేయలేదు. నిన్న నారాయణమ్మతో నీ వాయిస్ రికార్డుని నారాయణమ్మకు ఫోన్ చేసిన, నారాయణమ్మకు ఫోన్ చేసినామంటే మళ్ళీ మదనాపూర్ గ్రూప్లో నీ వాయిస్ రికార్డు వచ్చింది. ఆ రికార్డు వల్ల నేను ఆ రికార్డుని సంతోషపడి నేను అక్క నెంబర్ తీసుకొని ఎట్టి పరిస్థితులు నా నెంబర్ లేకనే నీకు చేయలేదు అక్క, నేను వాస్తవంగా చెప్తున్నా. నీ నెంబర్ తీసుకున్నాక నాకు ధైర్యపడ్డా, మే నెల సెలవుదానంతో కూడా సాధించినావు, మాకు సంతోషపడుతున్నాం మేము ఇప్పటికీ. సాలాక ఏదైనా కూడా మా సమస్యలు నువ్వు పరిష్కరిస్తావని నేను గ్యారెంటీగా మాటిస్తున్నాను, నమ్మకంతోన నేను నిన్ను అడుక్కుంటున్నాక. ఇది నా సమస్య.
కృష్ణమ్మ మన ముందే తను అంటే ఆరు నెలల వేతనాల కోసం అధికారుల చుట్టూ తిరగడమే కాకుండా డబ్బులు ఇస్తేనే డబ్బులు ఖర్చు అవుతాయి అనేసి కూడా అధికారులు మోసం చేసి కృష్ణమ్మ దగ్గర డబ్బులు లాగిన పరిస్థితి కూడా ఉంది. అంటే పేదరికంలో ఉండి వచ్చే జీతం సరిపోక, వచ్చే జీతం రాక ఇబ్బందులు పడడంతో పాటు అప్పు చేసి అధికారులకు కూడా తొందరగా జీతం చేస్తారేమనేసి అక్కడ జిల్లా అధికారులకు కూడా డబ్బులు ఇచ్చి ఇచ్చింది బాధపడుకుంటూ. అయినా కూడా వేతనాలు ఇప్పటి వరకు రాకపోవడంతో ఇక్కడ దాకా వచ్చింది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇలాంటి సమస్యల్ని పెండింగ్లో పెట్టకుండా ఆర్థిక శాఖ కూడా తొందరగా పరిష్కారం చేయాలి, తొందరగా అప్డేట్ చేయాలి. ఆ పేదరికంలో ఉన్న రెండోది ఎలాంటి సౌకర్యాలు లేక ఉన్న జీతం మీదనే ఆధారపడి పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ని కానీ హెల్పర్స్ని కానీ, నిన్న కూడా వనపర్తి జిల్లా నుండే ఐదు మంది హెల్పర్స్ వచ్చారు. ప్రమో వాళ్ళు కొత్తగా రిక్రూట్మెంట్ అయ్యారు, వాళ్ళకు కూడా వేతనాలు పెండింగ్ ఉన్నాయి అనేది నిన్న కలిశాం. అందుకని ఇలాంటి వాళ్ళు రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తొందరగా స్పందించాలి, న్యాయం చేయాలి. కృష్ణమ్మకి పెండింగ్లో ఉన్న ఆరు నెలల వేతనాలు వెంటనే చెల్లించాలి. కృష్ణమ్మ కుటుంబాన్ని, వాళ్ళ భర్త ఆరోగ్యాన్ని, ఈమె పరిస్థితిని ఆదుకోవాలి, ఈమెను ఆదుకోవాలి అనేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
ప్రతి ఒక్క టీచర్ను వెయ్యి రూపాయలు అడుక్కున్నాక నేను
అందుకని తొందరగా ప్రభుత్వం స్పందించి వెంటనే అకౌంట్లో వేసే విధంగా చర్యలు తీసుకోవాలనేసి మేము కోరుతున్నాం.
పోయిన నెలల ప్రతి టీచర్.